So hello guys, welcome to Pandu vlog. So ఈ రోజు ముచ్చట ఏంటంటే, నేను కార్ మంచిగా డ్రైవ్ చేస్తున్నానా కమెంట్ చేయండి. మేమైతే ఊరికి వెళ్తున్నాము, ఎందుకంటే పప్ప వాళ్ళ 10th friends అందరు మీట్ అవుతున్నారని. మీ డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ అందరు మీట్ అయితే మీరేం చేస్తున్నారు అనుకుంటున్నారా? మరి మాకు కూడా హాలిడేస్ కదా, మేము ఇంట్లో ఏం చేస్తాం, డాడీతో ఊరికైతే వెళ్తున్నాం మేము కూడా. అప్పటికే కాల్స్ అయితే స్టార్ట్ అయినాయి, ఇంకా ఎక్కడ ఉన్నారు అని డాడీకి కాల్ చేయడం.
సో గైస్, పప్ప వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళంతా హాయ్ చెప్పండి అంకుల్. కట్టెలతోనేనా? ఇంకా పప్ప వాళ్ళంతా వాళ్ళ ఫ్రెండ్స్ని మీట్ అవ్వడానికి అయితే వచ్చినారు. ఇగోండి మా కోసం కంకులు తెస్తుంది పప్ప. ఇగోండి గైస్, ఇది మా తాతమ్మ గోరి అన్నమాట. ఇప్పుడైతే కనిపిస్తలేదు, చెట్లన్నీ వచ్చేసినాయి ఇక్కడ. ఆడ ఉంటుంది నాగసాని సత్తమ్మ అని. మా మోక్ష పాప, మోక్ష పాప వచ్చింది. సో గైస్, మేము ఇప్పుడు ఎక్కడికి వచ్చినామంటే ఇది బోడ కాకరకాయ ఫామ్కి అయితే వచ్చినాము. డాడీ వాళ్ళ ఫ్రెండ్ ఇది మా ఊరు గురలగుందిలో ఇంత పెద్ద ఫామ్ ఉంది, 2 ఎకర్స్ దాకా ఉంది. అవి అంకుల్ ఉంటాడు, ఆ అంకుల్ ఫామ్ అంతా ఎంత బాగుంది తెలుసా. ఫుల్ వ్లాగ్ చూడండి, మీకు మంచిగా అర్థమవుతుంది. ఈడ అయిపోయినాక ఇంకొకటి ఏముందంటే మేము ఆడ కంకులు కాల్చుకొని తింటున్నాం. ఈడ డాడీ వాళ్ళ అసలు మేము రీజన్ ఊరికి రానికి పాప వాళ్ళ 10th friends అందరూ మీట్ అవుతున్నారు. సో మాకు కూడా హాలిడేస్ ఉన్నాయి కానీ మేము కూడా వచ్చినాము. ఇక వాళ్ళ మీటింగ్ వాళ్ళ ఎంజాయ్మెంట్ అయిపోయింది. పప్ప అయితే కంకులకు తీసుకొచ్చిండు, ఆన్నే అంకుల్ కలిసిండు. ఇప్పుడు మాకంతా ఫామ్ అయితే చూపించిండు. ఫుల్ వ్లాగ్ చూడండి, మీకు మంచిగా అర్థమవుతుంది. ఇదిగోండి.
మైదాకు చెట్టు ఎక్కడ కావట్లేదు శైలజ చూడు ఉంటే.
మా చిన్నతకు మైదాకు చెట్టు కావాలంట, మీ ఇంట్లో ఉంటే పంపియండి నాకు.
అవును,
పప్ప ఇది ఇట్లుంటదా? అబ్బా ఎంత మంచిగా ఉంది
బాగా ఎట్లా పెట్టిండు మంచిగా చూసిన. పెట్టుకో, ఫోటో దించుకో, బాగుంది.
ఇది. బోడ కాకరకాయ చెట్టు అంటే దీని డిజైన్ ఇట్లుంటుందా లేకపోతే
చెట్లు ఇట్లనే ఉంటాయి, ఇట్లనే వాళ్ళు పందిరి వారాల పందిరికి ఇట్లా కాస్తాయి అన్నమాట, కిందికి అవి అట్లా.
ఆహా పందిరి ఏడ కాసిన కాసింది ఒక చూపి.
అవునే, అక్కడ కనబడ్డది ఒకటి ఆ ముంగట కట్టగా.
ఇక పప్ప చూపిస్తుంది నాకు.
ట్రైనింగ్ నేర్చుకున్నావు రవి, భలే పెట్టినావు అసలు.
ఇగో ఇగోండి గైస్ బోడ కాకరకాయ ఇగో ఇక్కడ ఉన్నాయి.
నేనా మా అల్లుని దగ్గరకు వచ్చిన, మా తమ్ముడు వాళ్ళకి వచ్చింది. నేను వీని దగ్గర రాలే, మా బిడ్డను చూస్తానికి వచ్చిన.
ఇగోండి 1 2 ఇదంతా.
ఎవరు అర్థం కాలే. ఆమె రాలే, దిగింది అక్కడనే.
ఇగోండి
ఆమె దిగింది.
ఇదంతా బోడ కాకరకాయ చెట్టు.
భలే పెట్టిర్రు.
ఇగోండి దీనికి వాటర్ ఇట్లా
ఇక్కడ పైపు ఉంది, ఆ పైపు పేపర్ కిందనే ఉంటుంది. ఇక
పేపర్ కింద ఉంటుందంట, వాటర్ అట్లా వస్తాయంట.
ఖర్చు కూడా అట్లా వస్తుంది దీనికి. ఇంత
ఇగోండి బోడ కాకరకాయ ఇవన్నీ ఇట్లా ఇట్లా పిక్ చేసేయాలి అంతేనా?
అవన్నీ తీసేసినాయి. ఇందులో
ఇట్లా తెంపాలా?
పెద్ద పెద్ద తెంపు మంచిది.
కూరగాయలు పెడతారని తెలుసు కానీ ఇంత పెద్ద ఎత్తున ఇంత మంచిగా ఉంటుందా?
చిన్నది అదే
ఇగోండి ఏది ఇదా?
అదే
ఇంత బాగుంది, నేను ఫస్ట్ టైం చూస్తాను ఇట్లాంటి.
ఇగో.
సైడ్కి కూడా ఉంటాయా? ఇగోండి గైస్,
సైడ్కి కూడా ఉంటాయి. ఎందుకంటే
తెంపడానికి ఇంకా పిలుస్తావా వాళ్ళని?
మరి
లేబర్ వస్తారు,
లేబర్స్.
ఇటు తెంపాలంటే
నువ్వు వస్తున్నావు మాకంటే వెళ్తారు వస్తారు.
అయ్యో, నాకేముంది.
ఇగండి అన్ని
బాగుంది, పెద్ద ఎత్తున.
కాకరకాయలు, బుడకాకర
అదే చెప్తుండ్రు రవి పెద్ద ఫేమస్ అయింది అక్క అని. చెప్పాలా? చెప్తాం పాలా.
పెద్దవి. ఇగండి ఎంత మంచిగా.
పెద్దగా ఉంటుంది ఎంత వస్తుంది?
ఇగో ఎంత ఫ్రెష్ లైవ్ ఇవి, నో కెమికల్ నథింగ్.
ఇవి ఇట్లా పెద్దవి కదా.
మేము బ్యాగ్ కూడా తెచ్చుకున్నాం గైస్ సేఫ్టీకి.
మళ్ళీ మంచిగా ఇట్లా వచ్చినాయి కదా, కూరగాయలతో మందు
మోక్ష తెంపు తెంపు, అందదు మోక్షకి అందదు. డాడీ ఏ మెల్లగా.
కూరగాయలు తింటారు మంచిగా ఎప్పటికప్పుడు.
వాళ్ళు ఫ్రెష్.
ఏమున్నాయి?
ఇగండి గైస్ పొట్లకాయలు.
ఇక ఇటు సైడ్ కూడా ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి.
ఇట్లా ఇట్లా తెంపేసి వచ్చేస్తాయి అవి అంతే. ఆహా. ఇగోండి అక్కడ కూడా పొట్లకాయలు.
పొట్లకాయలు బాగుంటాయి. పొట్లకాయలు కూడా డిమాండ్.
ఇగోండి.
చెప్పనా?
ఇగోండి అంకుల్ ఫామ్ ఇదంతా.
పని ఎన్నుకున్నావు పోనీ కానీ.
పొట్లకాయలు ఎంత మంచిగా ఉన్నాయి.
ఒకసారి చూడు.
పొట్లకాయ.
మీ పిల్లలు వస్తారా ఇడికి?
అందరు ఒక్కొక్క దగ్గర తెంపుతున్నారు. లైవ్ ఎంత బాగున్నాయి, టేస్ట్ కూడా అంత బాగుంటుంది వండుకొని తింటే. నేను ఆల్రెడీ నా యూట్యూబ్ ఛానల్లో పెట్టిన గైస్, ఎవరికైనా వండడం రాకపోతే వెళ్ళి చూడండి. బోడకాకరకాయ.
బొడకాయ ఊరు కూడా గురాలు ఉంది.
గురాలగుంది, మా ఊరు గురాలగుంది, సిద్దిపేట్. అంకుల్ తెంపుతుండ్రు అక్కడ.
హలో.
అంకుల్ పేరు కూడా చెప్పదు.
అంకుల్ మీ పేరు?
రవీందర్.
రవీందర్, మా పాప పేరు గైస్. చిన్నది కాదు పెద్దది తెంపు నా నీకు ఇంత పెద్దగా అండి. అత్త పొట్లకాయ తెంపుతుంది. ఇవి ఎంత మంచిగా అనిపిస్తున్నాయి, తెంపినా కొద్దిగా తెంపబుద్ధి అవుతుంది. పైన అందుతున్నాయి. తెంపత్త టూ తెంపింది అత్త, మెల్లగత్త. ఇగోండి ఎంత, ఇగోండి బంతి పూల చెట్టు అంకుల్ ఈడ కూడా ఉంది. ఇంకా మాకైతే అంకుల్ ఇప్పుడు పట్టగొలుసుల పువ్వు దగ్గరికి అయితే తీసుకుపోతుండు, చూపిస్తుండు అంకుల్ మాకు. ఇదంతా అంకుల్ది ఫామ్.
ఆ పందిరి సాగు కాకుండా ఇది ఒక వెరైటీ.
మంచిగా ఉంది కదా ఇది, పందిరి లెక్కనే ఉంది కదా. డిఫరెంట్, ఫస్ట్ టైం చూస్తున్నాను అయితే. మీరు చూస్తే కమెంట్ చేయండి, ఇట్లాంటి చెట్లు కానీ ఇట్లా లైవ్ వెజిటేబుల్స్ చూస్తే కమెంట్ చేయండి. నేనైతే లైవ్ చూసిన, బట్ ఇది ఫస్ట్ టైం చూడడం. ఇదంతా కంకిది కదా అంకుల్, ఇటు సైడ్ మక్క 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 కంకులది ఇది అంతా.
మక్క.
అది ఇగండి గైస్ బతుకమ్మ పువ్వులు.
రైట్.
అబ్బాయి ఊర్లో అన్ని దొరుకుతాయి, ఏం కొనని అవసరం లేదు, లైవ్ కదా మంచిగా. ఇగండి మంచిగా ఇది కూడా పెట్టినారా అంకుల్? అంకుల్ అన్ని పెట్టిండు మంచిగా.
మాకు వస్తుంది.
బతుకమ్మ అప్పుడు మంచిగా ఆంటీకి ఇవ్వచ్చు.
మాది గుర్రాల గుంజలో పెద్ద బతుకమ్మ అయితే ప్రతి సంవత్సరం తెలుసా.
అవును నిజంగా. ఎప్పుడు స్టార్ట్ చేసారు అంకుల్ మీరు ఇది?
ఇది 1 ఇయర్ అవుతుంది.
1 ఇయర్ అవుతుంది. బాగుంటుందా మీకు? మంచిగా అనిపిస్తుందా మీకు?
చాలా బాగుంటుంది.
మంచిగా
మేము వ్యవసాయం అంటే మాకు పిచ్చి, దానికి ఇది ఒక భాగం.
భాగం బాగుంది,
బతుకమ్మ అంటే కూడా మన తెలంగాణలో మనకు చాలా ఇష్టం.
చాలా ఇష్టం. అవును, ఎంత బాగుంది బతుకమ్మ పువ్వు కూడా ఆడదాకా మంచిగా ఉంది.
ఓన్లీ బతుకమ్మ కొరకే పువ్వు పెట్టడం. అక్కడ దాకా చూడండి
అదే అక్కడ దాకా ఉంది,
ఎంత బాగుంటుంది అది.
బాగుంటుంది ఇదంతా. అంకుల్ ఐడియానే idea. Uncle already news channel వచ్చింది, ఎందుకంటే బోడ కాకరకాయ చెట్టు ఎవరు పెట్టలే ఇప్పటిదాకా. అంకులే ఫస్ట్ కదా అంకుల్?
తెలంగాణలో ఫస్ట్ టైం ఆఫ్టర్ 10 years అవుతుంది ఇప్పటికి.
అవును. నాకు ఇన్ని ఇవి పొట్లకాయలు, బోడ కాకరకాయ అయితే ఇన్ని వచ్చినాయి. ఇగోండి, అయిపోతే ఇట్లుంటది, ఇప్పుడు పండుతే ఇట్లుంటది అనమాట.
ఎండు తిట్లుంటుంది, పండు తిట్లుంటుంది.
ఎండుతే ఇట్లుంటది, పండుతే ఇట్లుంటది.
ఇప్పుడు అది మొత్తం తీసిరాలా రవిగా?
పోయిన సౌడాలమ్మ ఫంక్షన్కి ఇట్లా ఇది ఏమంటారు వరియా, ఈ వరిలో మధ్యలో డాన్స్ ఆడినాం గైస్.
వరి వరి
నిజంగా ఆ వీడియోస్ అయితే దొరుకుతుంది, నేను మళ్ళీ పోస్ట్ చేస్తా.
నా దగ్గర ఉంది, నీకు ఇస్తా.
ఇక మా అత్త దగ్గర ఉందంటే పంపిస్తుందంట. ఆ ఎంజాయ్మెంట్ సౌడాలమ్మ ఫెస్టివల్ అని మా ఈ గురాల గుందిలో 5 ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది. ఇది 5 ఇయర్స్కి ఒకసారి వస్తుంది సౌడాలమ్మ ఫెస్టివల్ అని. లైక్ మేము యాదవ్స్ కదా, యాదవ్స్కి ఎవరి క్యాస్ట్కి వాళ్ళు అట్లా ఫెస్టివల్ ఉంటుంది. మేము అప్పుడు ఇదంతా ఆడిండే, చాలా బాగుండే. హాయ్. పొలాలకి ఇట్లా వస్తున్నారు, నడుచుకుంటూ వస్తుండే కదా అప్పట్లో.
అవును,
ఇప్పుడు అంటే బండి నాని చెప్తుండే, నడుస్తుండే ఇవంతా అది.
ఫస్ట్ నడుస్తున్నవి, తర్వాత సైకిల్ వచ్చినాయి, బండ్లు వచ్చినాయి, ఇప్పుడు కార్లు వస్తున్నాయి.
తర్వాత బండ్లు, ఇంకేం టెక్నాలజీ అవుతుందో దీని తర్వాత కార్లు. ఇదంతా కాకర చెట్టు. ఇది కూడా అట్లనే ఉంది కదా అంకుల్, కొంచెం పందిరి లెక్కనే.
పందిరే అది కదా,
ఇది కూడా పందిరే అంట.
కూడా పందిరే.
ఇక మేమైతే వెళ్తున్నాం. ఆడ అంకుల్ వెయిట్ చేస్తున్నాయి మా కోసం. మేము ఆడికి వచ్చే లోపటి ఇవి అయిపోయినాయి ఇక కదా అంకుల్. ఎందుకు తీయాలి అంకుల్ వీడియో? అంకుల్కి చెప్తే తీస్తుండే. మామే మంచిగా కాల్చిరా. ఇగో సీతాఫలాలు కూడా ఉన్నాయి, అది తీద్దాం అనుకున్నా. సరే గైస్, ఉప్పు కారం కూడా వేసుకొని వచ్చారు.
నెయ్యి ఉండాలి దానికి, ఇంకా
నెయ్యి ఉంటుందా?
ఇంకొకటి రా.
నెయ్యి నిమ్మకాయ రెండు ఉండాలి.
నెయ్యి వద్దుగా, నిమ్మకాయ అయితే బాగుంటుంది.
నిమ్మకాయ ఉప్పు కారం నెయ్యి మంచిగా ఉంటుంది.
మేము అటు అంకుల్ వాళ్ళ ఫామ్కి వేసి వచ్చే లోపటి ఇవి అయిపోయినాయి గైస్.
మంచిది మిస్ అయినా మళ్ళీ రేపు.
ఇగోండి గైస్, మార్నింగ్ మార్నింగ్ యాప పుల్లతో బ్రష్ చేస్తారు, హెల్త్కి మంచిదంట. మా మోక్ష అట్లనే చేస్తుంది తాత, నేను చేస్తుంది తాత. ఇది ఇట్లా కొరికి సప్పరియాలా, కొరికి సప్పరిస్తుండాడి. అట్లా బ్రష్ చేయాలి, మంచిది. ఇది So hello guys, good morning. ఇప్పుడు నేను పప్ప అయితే చెరువు దగ్గరికి అయితే వచ్చినాం. చిన్న చెరువు, పెద్ద చెరువు, చిన్న రాయుడు చెరువు, పెద్ద రాయుడు చెరువు అంటారంట గుర్రాలగుందిలో. సో మేమైతే ఇక్కడికి వచ్చినాము, చూపిస్తాం మీకు కూడా చెరువు ఎట్లుంటుందో మా ఊర్లో గుర్రాలగొంది చెరువు. అంటే మొన్నటిదాకా వర్షాలు పడ్డాయి కాబట్టి మత్తడి దుంకింది, ఇప్పుడు ఉన్నాయి అని అంటున్నారు వాటర్, బట్ పోయేదాకా తెలియదు, పోయి చూద్దాం, మీకు కూడా చూపిస్తా చూడండి. పప్ప నేను మంచిగా స్నానం చేసుకుని అయితే పోతున్నాం బండి మీద. కార్లు వస్తే ఇక్కడ కష్టం కదా అని. ఇదిగోండి గైస్, రోడ్ ఇట్లుంటది. ఈ రోడ్లు ఇంకో వెహికల్ వస్తే మన కార్ ఆగుతుంది. అట్లా అని బండి మీద వచ్చినాం మంచిగా. మేమిద్దరమే వచ్చినాం, అందరు ఇట్లా బిజీ ఉన్నారు. ఫ్రూట్స్ మంచిగా ఉన్నాయి కదా. సో గైస్ ఇప్పుడైతే మత్తడ దుంకుతలేదు, వాటర్ ఆగిపోయినాయి. ఇగోండి చెరువు, మా ఊరు చెరువు. దీని మీద నుంచి దుంకుకుంటూ వెళ్తుండే ఇట్లా ఫ్లో అయ్యకుంటా వాటర్. బట్ ఇప్పుడు చాలా తక్కువ అయిపోయినాయి. మొన్నదాకా వర్షం పడ్డప్పుడు దుంకిండే గైస్. మా పప్ప తీసుకోవచ్చు. పప్ప చిన్నప్పుడు ఇవన్నీ తిరిగిండే మా పప్ప. ఇట్లా దీని మీద నుంచి వాటర్ ఫ్లో అవ్వకుండా ఇట్లా దుంకుతుండే, మినీ వాటర్ ఫాల్ లెక్క కదా. ఇగో ఇట్లా దుంకుతుండే గైస్. ఈ నుంచి ఇవన్నీ ఇట్లా వాటర్ పోతుండే. గుర్రాలగుంది, గుర్రాలగుంది, ఎంత బాగుంటుంది మా ఊరు. మీరు కూడా రండి మా ఊరికి, వచ్చి నాకు ఫోన్ చేయండి. ఆ పొలాలు చూడండి ఎంత బాగున్నాయో, ఎంత గ్రీన్ గ్రీన్ గ్రీన్, మొత్తం గ్రీన్ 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 కనిపిస్తున్నాయి. ఇగోండి ఇది చెరువు అనమాట. ఇగోండి గైస్ అది బాయి, ఫుల్ నిండిపోయిన నీళ్ళు, బావిలో నిండా నీళ్ళు ఉన్నాయి. పొలాలకు వాటర్ పోతాయి మంచిగా. మా బాబాయ్ ఫిషింగ్ చేస్తుండు. తాతయ్య.
Pandu vlogs వచ్చింది.
ఆ మేఘాలు కూడా వాటర్లో కనిపిస్తున్నాయి, రిఫ్లెక్ట్ అవుతున్నాయి. ఈ ఎల్లమ్మ వెనుక పాము ఉంటుంది గైస్, పెద్ద పాము కదా. అది ఎవరికి కనిపిస్తలే, వాళ్ళ అదృష్టం. కానీ అటు ఒరు పుట్ట ఉంటుంది అమ్మవారి వెనుక.
અમુ કાકા બાબાના પોરે રે કોંડળીયો ખેલાડુ, અમુ કાકા બાબાના પોરે રે કોંડળીયો ખેલાડુ, કોંડળીયો ખેલાડુ, કોંડ અમુ દારૂ છકરે કોંડળીયો ખેલાડુ.
పిల్లల్ని ఎత్తుకొని ఉన్నారు వీళ్ళు.
DJ Imran exclusive.